అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి వచ్చేసి 10 నెలలు కంప్లీట్ అయిపోయింది. అయితే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఈ 10 నెలల కాలంలో కొన్ని సంస్థలు అయితే కొన్ని సర్వేలు అయితే చేసాయన్నమాట. అంటే ఈ తెలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 10 నెలల కాలంలో ఈ యొక్క పరిపాలనపై ప్రజలలో ఎలాంటి మూడు ఉంది అనేది స్పష్టంగా మనం గమనించుకుంటే మటుకు కొన్ని సర్వేలు వచ్చి వెల్లడించినటువంటి దాన్ని మనము అబ్జర్వ్ చేస్తే మటుకు దాదాపుగా 160 నియోజకవర్గాలకు పైగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన విషయం తెలిసిందే. ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 10 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అయితే ఇప్పుడు దాదాపుగా ఆ యొక్క 160 పైగా నియోజకవర్గాలలో వచ్చేసి ఇప్పుడు 170కి పైగా నియోజకవర్గాలు అంటే 70 నుంచి 71 నియోజకవర్గాలలో వచ్చేసి ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలపై కూడా అసంతృప్తిగా ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలపై కూడా అసంతృప్తి ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అంటే ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్, అదేవిధంగా మద్యము, అదేవిధంగా ఇసుక, అదేవిధంగా కొన్ని రియల్ ఎస్టేట్ వ్యవహారంలో కూడా భారీగా కుంభకోణాలు జరిగాయి, ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు అనేది అయితే స్పష్టంగా ఆ యొక్క సర్వేలో తెలుస్తున్నట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనమైతే చెప్పలేం, కానీ గత 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుందన్నమాట. దాదాపుగా కూటమి ప్రభుత్వము 10 నెలల కాలంలో వచ్చేసి 171కి పైగా నియోజకవర్గాలలో అసంతృప్తిగా ఉన్నారు నేతలు, అంటే ప్రజలు, ఆ యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు అనేది అయితే మనకు స్పష్టంగా అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. సో మరి కూటమి ప్రభుత్వం ఈ యొక్క విధానాన్ని ఎలాగా చూస్తుందో అనేది మనం గమనించుకోవాలి. ముందు ముందు దాదాపు ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఏది ఏమైనా మొత్తానికి అబ్జర్వ్ చేసిన మటుకు డెఫినెట్లీగా ఈ యొక్క 71 మంది ఎమ్మెల్యేలపై కూడా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫోకస్గా పెట్టే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది మనకు ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. అది మరి ఎగ్జాక్ట్గా అది సర్వేలు చేశారా లేదా అనేది తెలియదు. డెఫినెట్లీగా ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నటువంటి వీడియోని మాత్రమే ప్రత్యక్షంగా ఇప్పుడు ప్రజల కోసం తెలియజేస్తున్నాను అనమాట. సో ఈ యొక్క వీడియోపై మరి మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.